Hello one and all, అందరికీ స్వాగతం అండి. మీ చిలుక పచ్చని వనం ఛానల్కు సుస్వాగతం. నోరూరించే పండ్లు, తాజా తాజా కూరగాయలు, కొన్ని ఆకుకూరలు, అందంగా విచ్చుకున్న కొన్ని పువ్వులు ఈరోజు మనం తీసుకోబోతున్నామండి. కళ్ళకు కనువిందు చేస్తున్న ఈ హార్వెస్ట్ మీరు చూస్తూ ఆనందిస్తూ అక్కడితో ఆగిపోకూడదు. మీరు కూడా చక్కగా మంచి gardening tips అనేవి లెర్న్ చేస్తూ మీరు కూడా త్వరలో ఇలాంటి మంచి మంచి ఫ్రూట్స్ అనేవి సొంతంగా పండించుకుని మీ చేత్తో మీరే కోసుకోవాలండి. అది మా ముఖ్య ఉద్దేశము. సో సేంద్రీకర పద్ధతుల్లో పండిస్తున్న ఈ పంటల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఎట్లా చేస్తున్నాము అనేది కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుంటూ త్వరలో మీరు కూడా మంచి garden అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక మనం video లోకి వెళ్తే మీరు చూస్తున్న ఫ్రూట్ dragon fruit. డ్రాగన్ ఫ్రూట్ని పెంచడానికి కొన్ని ఇంపార్టెంట్ tips అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ పాయింట్, మనకి వెల్ డ్రైన్ సాయిల్ కంపోజిషన్ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకుని పెట్టుకోవాలి ఈ ప్లాంట్ పెట్టుకునేటప్పుడు. That means well drain soil అంటే ఎక్కడా కూడా మనకి వాటర్ అనేది నిల్వ ఉండకూడదు, స్టాగ్నేట్ అయ్యి ఉండకూడదు. వాటరింగ్ చేసిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా చెప్తానండి. లైక్ ఇప్పుడు మనం ఏ fruit plant పెట్టడానికైనా సాయిల్ అనేది మనం కలుపుకుంటాం కదా, సాయిల్ మిక్స్ చేసుకుంటాం కదా, కంపోస్ట్లు అవి కలుపుకొని మనం వాటర్ రిటెన్షన్ ఉండే మెటీరియల్ లైక్ కోకోపీట్, హస్క్ ఇట్లాంటివి యూస్ చేస్తాము. అంటే వాటర్ కంటెంట్ అది తీసుకుంటుంది అని చెప్పేసి. బట్ ఈ dragon fruit ప్లాంట్కి కోకోపీట్, హస్క్ లాంటివి తగ్గించాలి. అదర్వైజ్ మొత్తం అవాయిడ్ చేసేసి కోకోపీట్, వుడెన్ హస్క్ ఇట్లాంటి మెటీరియల్స్, శాండ్ అనేది యూజ్ చేసుకోవాలండి. ఈ శాండ్ సహజ గుణం ఏంటి? వాటర్ ఎక్కడా కూడా ఉండనివ్వదు, దాన్ని కిందకు లేయర్కి పంపించేసి మనకి హోల్స్ ద్వారా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. సో dragon fruit ప్లాంట్స్ పెట్టుకునేటప్పుడు సాయిల్ మిక్స్ ఎట్లా ఉండాలి అనుకుంటే garden సాయిల్ అంటే మీ ఏరియాలో ఎలాంటి garden సాయిల్ ఉంటుందో ఆ సాయిల్, అంటే బ్లాక్ కాటన్ సాయిల్ అవ్వచ్చు, మనకి ఎర్రమట్టి అవ్వచ్చు, అట్లా ఏది ఉంటే అది ఒక పార్ట్ తీసుకుంటే, ఇసుక ఉంటుంది కదండి, కన్స్ట్రక్షన్లో యూస్ చేస్తాం ఇసుక, అది ఎక్కువగా ఇసుక యూస్ చేయాలండి పర్టికులర్గా ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి. తర్వాత కంపోస్ట్ కానీ మాన్యూస్ కానీ, నేనైతే మిమ్మల్ని మాన్యూస్కి వెళ్ళమంటానండి. Like goat manures, cow dung manures ఇట్లాంటివి యూస్ చేసుకోవడం బెటర్. ఈ మూడింటితో పాటు నీమ్ కేక్ పౌడర్. సో కొంచెం మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి అటాక్ అవ్వకుండా రూట్ సిస్టమ్కి నీమ్ కేక్ పౌడర్ అనేది కంపల్సరీ వాడండి. వేపపిండి క్వాంటిటీ ఎట్లా ఉండాలంటే అండి, ఇప్పుడు మనకి garden సాయిల్,
ఇసుక, కంపోస్ట్ are మాన్యూర్.
ఈ మూడు తీసుకుని కలుపుతాం కదా, ఈ మూడు కలిపేసిన మిశ్రమం మనకి ట్వంటీ ఫైవ్ కిలోస్ బ్యాగ్ ఉంటే ఫర్సే ఒక గుప్పెడు లేదా గుప్పెడున్నర మనం ఈ నీమ్ కేక్ పౌడర్ అనేది అందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆ విధంగా సాయిల్ కంపోజిషన్ అనేది మనకి ఉండాలి ఈ ఫ్రూట్ వెరైటీకి. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్లేసింగ్ అండ్ ప్లానింగ్. అంటే మనకి ఈ fruit plant అనేది ఎక్కడ ప్లేస్ చేసుకుంటాము, తర్వాత దీన్ని ఫ్యూచర్ పర్పస్ మనకి పెంచడానికి ప్లాన్ చేసుకునే విధానం, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ fruit plant మనం ఎక్కడైనా పెట్టామనుకోండి, కంటిన్యూస్గా మనకి క్రాప్ అనేది ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనకి కంటిన్యూస్ క్రాప్ ఉంటుంది మనం పెంచుకునే విధానాన్ని బట్టి. కాబట్టి మనం ఎక్కడ ప్లేస్ చేస్తాం అనేది ఇంపార్టెంట్. ఇది అన్ని ప్లాంట్స్ లాగా కాదు. హార్వెస్ట్ టైం వచ్చేటప్పటికి ఈ ఫ్రూట్స్ అనేవి హార్వెస్ట్ చేసుకోవడం మనకి కొంచెం టఫ్ అవుతుందండి. మనం ఇది కనుక ప్రాపర్గా ప్లాన్ చేసుకుని ప్లేస్ చేయకపోతే స్టార్టింగ్లో అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అదే. స్టార్టింగ్లో నేను పెట్టినప్పుడు ఈ ప్లాంట్స్ నాకు తెలియలేదు. నేను అన్నీ కూడా మీరు చూసారు కదా, ఒక రింగ్ లాగా ఉంది, ఆ రింగ్లో అన్నీ పెట్టేశాను. పెట్టిన తర్వాత స్టార్టింగ్లో మీకు ఒక ఫోర్ ఫీట్ వరకు కూడా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎదగనివ్వకుండా పోల్ పెట్టి ఆ ఫోర్ ఫీట్ హైట్ ఎదిగిన తర్వాత అప్పుడు సైడ్ బ్రాంచెస్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి. అది నాకు తెలియక నేను డైరెక్ట్ వదిలేసానండి. సో సైడ్ బ్రాంచెస్ అన్నీ వచ్చేసి ఇప్పుడు నాకు ఫ్రూటింగ్ అనేది చాలా బాగా వస్తుంది, మనం gardening చక్కగా చేస్తాం కాబట్టి. బట్ కాకపోతే హార్వెస్ట్ టైంలో నాకు ఏంటంటే కొంచెం అవన్నీ కూడా గుచ్చేస్తూ ఉంటాయి. సో అట్లాంటి మిస్టేక్ మీరు చేయకూడదు. సో ఏంటంటే అండి, ఈ ప్లాంట్ ఫస్ట్ స్టార్టింగ్ మనం ప్లేస్ చేస్తున్నప్పుడే ఫోర్ ఫీట్ వరకు కూడా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎట్టి పరిస్థితుల్లోని ఎదగనివ్వకూడదు. ఫోర్ ఫీట్ వరకు సింగిల్ స్టెమ్మే పెరగాలి. After four feet of height అప్పుడు మనం సైడ్ బ్రాంచెస్ పెరగనిచ్చి అక్కడ నుంచి మనకి ఏరియల్ రూట్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. మనకి one and half year two ఇయర్స్కి ఈ ప్లాంట్ అనేది ఫ్రూటింగ్కి వస్తుంది. సో అప్పటి వరకు కూడా మనం చక్కగా సంరక్షించుకుంటే నెక్స్ట్ మనకి చాలా ఇయర్స్ వరకు కూడా మంచి క్రాప్ అనేది మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. dragon fruit రిలేటెడ్ ఇంకొన్ని ఇంపార్టెంట్ tips ఉన్నాయి, అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్, మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వరకు వచ్చిన తర్వాత ఈ dragon fruit ప్లాంట్స్ ఫ్లవర్స్ అనేవి నైట్ టైమ్స్ విచ్చుకుంటాయండి. వెరీ బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ dragon fruit ఫ్లవర్స్. ఇప్పుడు మీరు video లో చూస్తున్న ఫ్లవర్స్ కాదండి, డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ వచ్చేసి చాలా బిగ్గా చాలా బాగుంటుంది, వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. క్లైమాటిక్ కండిషన్స్ని బట్టి ఈ డ్రాగన్ ఫ్లవర్స్ అనేవి మనకి ఎక్కువగా రాలిపోతూ ఉంటాయండి. అవి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. dragon fruit plant అనేది డెజర్ట్ ప్లాంట్ కాబట్టి వాటికి ఎండ ఎక్కువ అవసరం పడుతుంది. Six to eight hours of sunlight మనకి ఉండాలి. మరి ఎక్కువ సన్లైట్ ఉన్నా కూడా అవి వాడిపోతాయండి. సమ్మర్లో సన్లైట్ లేకపోయినా గాల్పు మనకి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది, మార్నింగ్ లెవెన్ ఆ టైంకి స్టార్ట్ అయ్యి. అట్లాంటి సీజన్లో మనకి కూడా క్రాప్కి వస్తాయి ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అనేవి. సో అలాంటి టైంలో మనం ఏం చేయాలనుకుంటే ఒక పల్చటి క్లాత్ అనేది ఆ fruit plant మీద కప్పాలి. లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే కవర్స్ అనేవి మనం యూస్ చేయొచ్చండి ఆ ఫ్లవర్స్కి. ఆ విధంగా కూడా మనం కాపాడుకోవచ్చు. తర్వాత మీకు ముందే చెప్పాను, వాటరింగ్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు, as these are desert plants. Fourth important point, మనకి ఈ ఫ్రూట్స్ డ్రాగన్ ఫ్రూట్స్ సమ్మర్ నుంచి అక్టోబర్ వరకు మ్యాక్సిమం మనకి విడతలు విడతలుగా క్రాపింగ్కి వస్తూ ఉంటాయి. అంటే మనకి ఒక టూ మంత్స్ వస్తుంది, మళ్ళీ ఒక fifteen days, twenty one days, three weeks relax అవుతాయి, మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది, మళ్ళీ ఫ్రూట్స్ తీసుకుంటాం, మళ్ళీ రిలాక్స్ అవుతుంది. అట్లా మీకు మే నుంచి అక్టోబర్ వరకు కూడా చక్కగా మనం మెయింటైన్ చేసే పద్ధతిని బట్టి మనకి హార్వెస్ట్ అనేది వస్తుందండి. సో మే సమ్మర్ నుంచి మనకి వింటరు రెయినీ కూడా కవర్ అవుతుంది కదా. సో ఈ సీజన్స్లో ఫ్లవర్స్ అనేది కాపాడుకోవడమే మన మెయిన్ మోటో. సో అది కనుక మీరు పక్కాగా కాన్సన్ట్రేట్ చేసి ప్లాన్ చేసుకొని వాటిని కాపాడుకోగలిగితే మంచి ఫ్రూట్స్ అనేవి మీరు తీసుకుంటారు, డ్రాగన్ ఫ్రూట్స్. అండ్ నా అబ్జర్వేషన్లో డ్రాగన్ ఫ్రూట్స్ వెరైటీస్లో పింక్ కలర్ dragon fruit అనేది సో టేస్టీ అండి. బయట మనం మార్కెట్లో కొనే డ్రాగన్ ఫ్రూట్కి ఇంట్లో పెంచుకునే డ్రాగన్ ఫ్రూట్కి చాలా వేరియేషన్ అయితే అబ్జర్వ్ చేశాము. Pink colour fruit the best. చిన్ని ఫ్రూట్ కూడా చక్కగా పండి మనకి చాలా బాగుంటుందండి టేస్టీగా. మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను అది పల్ప్ బాగా చిన్నగా ఉన్న పండు నేను చూస్ చేసుకొని ఆ చిన్నగా ఉన్న పండే లోపల ఎట్లా ఉంటుందని మీకు విజువల్స్ తెలియాలని చెప్పి నేను చూపించాను. మీరు ఆల్రెడీ చూసారు video స్టార్టింగ్లో. సో ఇంత చిన్న ఫ్రూట్ కూడా ఇంత బాగుంటుంది అని చెప్పడానికే మీకు పెద్ద ఫ్రూట్ కాకుండా చిన్ని ఫ్రూట్ ఏదైతే ఉందో తీసుకున్న వాటిల్లో ఆ ఫ్రూట్ నేను మీకు పీల్ ఆఫ్ చేసి డైరెక్ట్గా చూపించాను video స్టార్టింగ్లో. ఎందుకంటే మీరు ఇంత చిన్న ఫ్రూట్ ఏం బాగుంటుంది అనుకోవచ్చు, బట్ లోపల చూసారా ఎంత పింక్గా ఎంత బాగుందో. సో అది మీకు తెలియాలి. ఈ pink colour variety dragon fruit అనేది చిన్న చిన్నగా వస్తాయి.
కొన్నిసార్లు, బట్ అవి కూడా చాలా రుచిగా ఉంటాయి. బట్ వైట్ వెరైటీ వచ్చేటప్పటికి పెద్దగా వస్తాయండి కాయలు, బట్ టేస్ట్ అనేది మనకి పింక్ కలరే బాగుంటుంది. పింక్ కలర్ దానికి ఏంటంటే ఎక్కడ స్ట్రెంగ్త్ ఉంటే అక్కడ చిన్న చిన్ని పువ్వులు కాసైనా సరే అవి చక్కగా మనకి కాయలు వస్తాయి. But white type of dragon fruit ఏంటంటే వాటికి ఎన్విరాన్మెంట్ కానీ, రూట్ సిస్టమ్కి సాయిల్ రిటెన్షన్ ప్రాపర్టీస్ కానీ ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్ ఉంటేనే సక్సెస్ అవుతుందండి ఫ్రూట్స్ అవి బాగా రావడానికి. పింక్ కలర్ వెరైటీ బిగినర్స్కి నేను ఖచ్చితంగా పెట్టుకోమని చెప్తాను, ఎందుకంటే డిసప్పాయింట్మెంట్ ఉండదు. మనం స్టార్టింగ్లో కొన్ని మంచి ఫ్రూట్స్ అనేవి తీసుకోవచ్చు చిన్న సైజులో అయినా, తర్వాత మీరే చక్కగా ఒకటి ఒకటి నేర్చుకుంటారు సెల్ఫ్ gardening చేస్తూ. అలాంటప్పుడు మనం పింక్ కలర్ చూస్ చేసుకోవడం బెటర్ అండి. పింక్ వెరైటీ మీరైతే చూస్ చేసుకొని పెట్టుకోండి బిగినర్స్. అండ్ తర్వాత fifth important point, dragon fruit ప్లాంట్కి వచ్చే డిసీజెస్ ఏంటంటే వాటరింగ్ ఎక్కువైపోయినా, వాటరింగ్ లేకపోయినా మనకి ఎట్లా వస్తుందంటే ఎల్లో కలర్ రాట్ లాగా కుళ్ళిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది, పైన డ్యామేజ్ అవుతున్నట్టు ప్లాంట్ మనకి పక్కాగా తెలిసిపోతూ ఉంటాయి. సో అలాంటి టైంలో మనం కేర్ తీసుకోవాలి. కొంచెం ఏంటంటే వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి మనం వాటర్ లేకపోతే వాటరింగ్, మరీ వాటర్ ఎక్కువ అయిపోయినట్టు ఉంటే ఒక పని చేయండి. ఏంటంటే బూడిద ఉంటుంది కదా, మనకి పొయ్యిలోని బూడిద ఉంటుంది కదండి, అది యాష్, అది తీసుకొచ్చి మీరు వేస్తే అది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే నా ప్లాంట్స్కి వన్స్ ఒకసారి నాకు ఒక సీజన్లో ప్లాంట్స్ అవన్నీ కూడా ఎల్లో కలర్ రోటన్ అయిపోయినట్టుగా అయిపోతున్నప్పుడు ఏం చేసామంటే ఈ బూడిదని తీసుకొచ్చి నేను ఒక టూ బ్యాగ్స్ వేయించాను. తర్వాత ఫ్రూట్స్ అనేవి వెరీ లార్జ్ అండ్ తర్వాత ఎక్కువ ఫ్లవరింగ్ ఇవన్నీ స్టార్ట్ అయినాయండి. సో ఇది నేను ప్రాక్టికల్గా నాకు ప్రూవ్ అయింది. బూడిద కూడా మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్లో మనకి యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా నెంబర్ ఆఫ్ tips అనేవి ఉన్నాయండి, అవి చాలా చాలా ఇంపార్టెంట్. బట్ కానీ నేను హార్వెస్ట్ చేస్తూ తీసిన video ఈ video. ఇప్పుడు ఈ video లో డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించిన tips నేను స్కిప్ చేసినవి ఏవైతే ఉన్నాయో అవి మీకు విజువల్స్ తోటి dragon fruit plant అనుసరించి చెప్పాలి. సో అందుకోసం నేను ఆ tips మీతో ఇప్పుడు షేర్ చేయట్లేదు. అప్కమింగ్ వీడియోస్లో dragon fruit plant stems side బ్రాంచెస్కి మనకి ఏరియల్ రూట్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ ఏరియల్ రూట్స్ డెవలప్ అయినప్పుడు వాటిని ఏం చేయాలి, తర్వాత స్టెమ్ కటింగ్ ఎక్కడ చేయాలి, తర్వాత మెయిన్ బ్రాంచ్ వెళ్తున్నప్పుడు సైడ్ బ్రాంచ్కి దీనికి మధ్యన ఉండే స్మాల్ స్టిక్ లాగా ఉంటుంది, అది మీరు ఎక్కడ కట్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు విజువల్స్తో చూపిస్తేనే ఈ tips అనేవి మీకు అర్థమవుతాయండి బిగినర్స్కి మెయిన్లీ. సో that నేను ఇప్పటి వరకు మీకు ఎంతవరకు అర్థమవుతుందో అంత అంతవరకు చెప్పాను ఈ tips అనేవి. సో అప్కమింగ్ వీడియోస్లో dragon fruit plant మనం ప్లేసింగ్, ప్లాంటింగ్, తర్వాత ఫుల్ కేర్ తీసుకోవాల్సిన tips ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తానండి. ఈరోజు మన హార్వెస్ట్ ఏంటంటే పంపర పనస, ఆనపకాయలు, కొన్ని గడ్డి గులాబీలు, పింక్ గులాబీలు, నూరు వరహాల పూలు, అంజీరా మరియు dragon fruit, pink type dragon fruits మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము. ఎవరికైనా వెలకట్టలేనిది ఆరోగ్యమే. అలాంటి ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనమే చక్కగా సేంద్రీకర పద్ధతుల్ని అనుసరించి ఫ్రూట్స్ అనేవి ఇంత మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. సో దయచేసి అందరూ కూడా ఒక స్టెప్ ముందుకు వేయండి. మీ ఆహారాన్ని మీరే పండించుకునే ప్రయత్నం ఒక చిన్ని స్టెప్తో స్టార్ట్ చేయండి. మీకు కనుక ఈ video నచ్చితే దయచేసి ఎంకరేజ్ చేయగలరు. అన్నదాత సుఖీభవ, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you so much for watching అండి. Thank you.